బాగుంది నాకు ఇక్కడ ఆపరేషన్ మొన్నే చేయించుకున్నాను బయట చేయాలంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అడిగారు అక్కడ చేయించుకున్నా పెన్షన్ వస్తుంది ఇళ్ళ పట్టా వచ్చింది పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి డాక్రాలు డబ్బులు వస్తున్నాయి అన్నీ నా కొడుకులాగా నా కొడుకులు లేరు నా పెద్ద కొడుకులాగా చేస్తున్నాడు ఎంత వస్తుంది పింఛన్లో చిన్న మూడు వేలమ్మ మూడు వేలు ఇప్పుడు ముందు గతంలో వచ్చిందా ఇట్లా పింఛనా లేదమ్మా ఇంత ముందు ఎం రాలేదు స్టోరు ఇంటికొచ్చే పెన్షన్ డబ్బులు ఇంటింటికి ఇంటింటికి వచ్చిందికి వస్తరు పొద్దున పొద్దున్న నేను ఏడు వేలు ఇంటికి వెళ్ళ వచ్చేరు ఇంతకముందు ఇట్లా ఇంటికి వచ్చేవారు అసలు లైను ఎక్కడికో అయ్యప్పినగారం వెళ్ళేవాడము అయ్యా లైను స్టోర్ కి లైనే పెన్షన్ కి లైనే చచ్చిపోయేవాడు ఇప్పుడు బాగుంది మళ్ళీ కొడుకు రావాలి రావాలి కట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి బాగుందయ్యా ఆపరేషన్ చేపచుకున్నా జగన్ బాబే చేపించాడు ఆరోగ్యశ్రీ వల్ల కళ్ళు ఆపరేషన్ చేసుకున్నా ఆపరేషన్ చేసుకున్నా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్ష రూపాయలు అవుతాయి అయ్యా మాకు జగన్ బాబే రావాలి మా ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తారు ఇంటికి తీసుకొచ్చి బియ్యం అన్ని ఇంటికే వస్తాయి అయ్యా మాకు మాత్రం జగన్ బాబు కావాలి జగన్ చెప్పండి చెప్పండి మాకు జగన్ బాబే కావాలి మా జగన్ బాబుని చంద్రబాబు ఈడి పేరే అంటాయా పవన్ కళ్యాణం తిడితే మాత్రం మేము ఊరుకో ఆడేమైనా చేశాడా మాకు ఆడేమైనా చేశాడా మా ఏమైనా పెట్టాడా పెళ్ళాలేలనే వాళ్ళు దేశం వెళ్తాడయ్యా ఒక్క పెళ్ళాన్ని నేలమాను ఒక్క పెళ్ళాలని ఎలమాను పెళ్ళాలి ఎలా నేళ్ళు దేశం వెళ్తారా ఇంటికి వచ్చి మాకు ఎన్ని అందిస్తున్నారయ్యా ఎన్ని జగన్ బాబు ఎన్ని పంపిస్తున్నాడు మాకు జగన్ బాబుని మాత్రం ఏమన్నా అంటే మేము ఊరుకోమయ్యా మా జగన్ బాబే కావాలి అన్ని పింఛన్ ఇంటికి తీసుకొచ్చిస్తారయ్యా పింఛన్ ఇంటికి తీసుకొచ్చిస్తారు ఇంటికి వస్తున్నాయి నేను ఆ శ్రీ వల్ల నేను బతికాను కళ్ళు ఆపరేషన్ చేసుకున్నాను అన్ని మా జగన్ బాబు బాగా చేస్తున్నాడు మా జగన్ బాబే కావాలి జగన్ వస్తేనే బాగా వరుసలు వద్దు ఆయన వస్తే మాత్రం మేము ఊరుకోం ఆ వచ్చిన ఓట్లకు వచ్చి అడిగినా కానీ నేను ఊరుకోయలు వాళ్ళ చెల్లెల చెల్లెలు కూడా ఎందుకయ్యా నమ్మిచ్చి మెడకాయలు తగ్గు అవుతుంది అన్ననే అట్ట చేయకూడదు తోడు పుట్టింది తోడిని ఆయన అంత ఇదిగా ఇది చేస్తున్నాడయ్యా చదువుకునేవాళ్ళు పిల్లలు చదువు చెప్పిస్తున్నాడు పెద్దవాళ్ళకి అన్ని అందిస్తున్నాడు ఆ ఎవరు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు ఏం తక్కువ చేస్తున్నాడయ్యా

మేమే వెళ్ళి వాళ్ళం ఇప్పుడు ఇంటికి వస్తున్నారు బాగుందా మరి ఆ బాగుంది మాకు పరిపాలన నాకు జగన్ అన్న పరిపాలన బాగుంది ఆయనే కావాలి కానీ శత్రువులు పొంచి వేసుకున్నారు ఏమీ చేయలేరు ఆయన్ని దేవుని కృప ఎప్పుడు ఆయన పక్కనే ఉంటుంది మా దేవుళ్ళు మా పార్థలు ఆయనకి తోడుగా ఉంటాయి ఎప్పుడు ఆయనకి ఎలాంటి లోటు రాదు ఎంతమంది ఏకమైనా సరే మాకు జగన్ పరిపాలనే కావాలి పవన్ కళ్యాణ్ జగన్ పవన్ కళ్యాణ్ మోకం ముగ్గురు భార్యలు మార్చాడు దేశ పరిపాలన ఏం చేస్తాడు ముగ్గురు బాబు ఒక్క భార్యతో సరిగా వండడు స్త్రీలకి ఉపయోగపడతాడా ఇవన్నీ ఒట్టి మాటలు ఆ వాగుళ్ళ వాగుడుగానే పోతాయి అంతవరకే దేవుని కృప ఎల్లప్పుడు జగన్ అన్నకుంటుంది కానీ వారి చెల్లి చేసే తప్పులు తను తెలుసుకుంటుంది సార్ కానీ ఆమె దేవుని ఎరిగిన బిడ్డ మరి తోడముట్టినోడిది మేలు కోరాలి కానీ తప్పు చేస్తుంది ఆ తప్పు తనే తెలుసుకుంటుంది ఎప్పటికైనా ఆయన పరిపాలన చల్లగా ఉంటుంది అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు అనేక పథకాలు లేబర్కి ఇస్తున్నాడు లేబర్ని కాపాడుతున్నాడు అనేక రకములు ఉంటున్నారని ఈ దుర్మార్గులంతా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు అది లేబర్ని ఉపయోగపడుతున్నాడని వీళ్ళందరూ ఏకమై ఏదో చెయ్యాలనుకుంటున్నాడు నా ప్రభు ఆయనకి ఎప్పుడు ఉంటాయి మా పార్థనలు ఆయనకి ఎల్లప్పుడు తోడుగా ఉంటాయి ఎంతమంది శత్రువులు ఆయన ఏం చెయ్యాలనుకున్నా ఆయన కృప ఎప్పుడు ఆయనకి తోడుగా ఉంటది జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేస్తున్నారు బాగానే చేస్తున్నారు కానీ మరి ఫంక్షన్ అంటావా ఇంతకు ముందంటే ఆ పడుగొప్పలు పడి తీసుకునేవాళ్ళు మరి వృద్ధులైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు కానీ మరి ఇప్పుడైతే బానే ఉంది సిక్స్ కల్లా మార్నింగ్ సిక్స్ ఫైవ్ కల్లా వచ్చేస్తున్నారు పెన్షన్ ఇస్తున్నారు మన అట్లాగే వైఎస్ఆర్ చేయూతా అని అట్లా చాలా ఇస్తున్నారు బాగానే ఉంది ప్రజల పాలన అయితే బానే ఉంది కరికా మరి నాకు కుటుంబ సభ్యులకు పథకాలు అంటే నాకు మటుకి వైఎస్ఆర్ చేయూత ఒకటి వస్తుంది పద్దెనిమిది వేల ఐదు వందలు అట్లా ఒక్కరు ఇప్పుడు టూ ఇయర్స్ వచ్చినాయి అంతే ఫస్ట్ ఇయర్ లో మిస్ అయిపోయింది మరి ఎందుకు మిస్ చేశారో నాకైతే తెలియదు మిస్ అయిపోయింది ఇంకా అది ఒకటే వచ్చింది మా పాపకి మళ్ళీ రియంబర్స్మెంట్ పడలా మా పాపకి అది నేను చెప్తూనే ఉన్నా అధికారులు వచ్చినప్పుడు నేను చెబుతానే ఉన్నాను మరి అలాగే మా పెద్ద పాప చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు డబ్బులు కట్టింది డబ్బులు కట్టినప్పుడు నేను అది ఎట్లా కట్టింది అంటే పుస్తలు తాకట్టుబెట్టి కట్టింది కట్టినప్పుడు ఆ ఇల్లు ఇవ్వాలి కదా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇస్తానని చెప్పారు యాభై వేలు అరవై వేలు కట్టారు మరి దానికి వడ్డీ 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 అవుతుంది కానీ చంద్రబాబు ఇల్లు వేస్తా అన్నాడని అప్పుడు కట్టారు అరవై వేలు కట్టారు అరవై వేలు కడితే ఈ రోజుకి అసలు ఏమీ లేదు ఇంతవరకు జగన్ జగన్ గారు ఇస్తారని మేము నమ్మకంతో ఉన్నాం కానీ ఓపెన్ అవ్వట్లే హామీ ఇచ్చారు ఇస్తానని హామీ ఇచ్చారు కానీ అది ఓపెన్ అవ్వట్ల ఇంతవరకు రాలేదన్నమాట అట్లా ఇచ్చిన వాళ్ళు మా పిల్లనే కాదు చాలా మంది ఈ రోడ్ లోనే చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ ఇల్లు ఇస్తే ఆ పిల్లలకు కూడా సంతోషంగా ఉంటది కదా దయచేసి ఆ ఇల్లు వాళ్ళని మళ్ళీ రెడ్డి వస్తారు కంపల్సరీ వస్తారు ఆ విషయంలో డౌటే లేదు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ కరోనాలో అంత కరోనా వచ్చిందంటే బతికిచ్చింది ఆయనే ఇప్పుడు ఉన్నా లేకపోయినా తినడానికి ఉన్నా లేకపోయినా బ్రతికిచ్చింది ఆయన తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు కొంతవరకు ఏరియా వరకు ఇచ్చుకున్నారు వాళ్ళ వాడు అన్నవాడు ఏ రేరియా చేసేవాడు వాడు పరిపాలన ఎలా చేస్తాడు చేయలేడు వాడు ఎలాగో చేయలేడు ఫోన్ కళ్యాణ్ సీఎం అయితే ఇక వాడి సంగతి అసలు మాట్లాడడం వేస్ట్ అని వద్దు జగనే కావాలి జగనే కావాలి చంద్రబాబు బాగుంటది బాగుంటదా లేకుంటే జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటది జగన్మోహన్ రెడ్డిదే బాగుందండి ఎందుకు ఎందుకంటే ఆయన పాలన బాగుంది అన్ని వస్తున్నాయి అందరికి పిల్లలకి కాని పెద్దవాళ్ళకి కానీ అన్ని వస్తున్నాయండి పథకాలు మీ ఇంటికి కానీ మీ కుటుంబం కానీ సభ్యులకు కానీ ఏమైనా మా నా పెళ్ళి ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు ఎవరు ఇల్లు కూడా ఇవ్వాలి మేము ఇరుకులోనే ఉన్నా సరే జగన్ అన్నే ఇచ్చాడయ్యా మాకు ఇచ్చాడు మొన్న ఇచ్చాడు నాకు పట్టా ఇంకా రాలేదు ఫస్ట్ పట్టా వచ్చింది ఇంకో పట్టా రాలేదు పట్టా వచ్చిందని మట్టి ఉన్నావు మాకు అసలు ఎవరు చూసిన వాళ్ళే లేరయ్యా జగన్ అన్న వచ్చిందర్దే మాకు వచ్చినాయి ఇల్లు దాని సుమారు ఎంత వాల్యూ తెలుసా దాని డబ్బులు ఎంత పది లక్షల వాల్యూ మీకు జగన్ అన్న ఇచ్చిండు మరి జగన్ అన్నే ఇచ్చాడు జగన్ అన్న పాలనే కావాలి మాకు జగనన్నే రావాలి చంద్రబాబు జగనన్నే రావాలి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి జగన్ ఓడకూడదామని చూస్తారు కదా మరి వాళ్ళకి మీరు ఏం సమాధానం ఇస్తారు జగన్ అన్నే కావాలి మాకు వాళ్ళు వాళ్ళకి గెలవదంటారా ఏమో గెలవరు వస్తారు జగనన్నే వస్తారు మా మనవరాళ్ళకి వచ్చినాయి వచ్చినాయి తోడు సంవత్సరా పదమూడు వేలు అట్లా వేసాడు ఆ మా తోడుకోళ్ళకే అదే ఆ డబ్బులు పద్దెనిమిది వేలు నలభై సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేలు బానే ఇచ్చారండి అంత బాగుంది అంతా బానే ఉంది జగన్ వస్తే మళ్ళా బాగుంది దేవుడి కృప ఆయనకి ఉంటది ఎప్పుడైనా దేవుడు ఆయనకి మేలే చేస్తాడు ఆయన నమ్ముకున్న బిడ్డలు అన్యాయం వస్తాడు